సూర్యుడు మకర రాశిలో ఉండగా మాఘమాసమున ప్రాతఃకాలము స్నానము చేసిన వారు పాప విముక్తులై ముక్తి నొందుతారు. గోవు పాదం మాత్రమే మునిగే ఏ జల ప్రవాహంలోనైనా చేసిన స్నానం అధిక పుణ్యప్రదం. మొదటి స్నానం వాని సర్వ పాపములను, రెండవ స్నానం వారికి వైకుంఠలోక ప్రాప్తిని కలిగిస్తుంది. మూడవ స్నానం అతనికి శ్రీ మహావిష్ణువే రుణగ్రస్తుడయ్యేటట్లు చేస్తుంది. ఇట్టి పుణ్యాత్మునికి నేనేమి ఇవ్వాలని శ్రీ మహావిష్ణువే ఆలోచనలో పడతాడు. ప్రయాగలో మాఘమాసంలో గంగా స్నానం చేసిన వానికి పునర్జన్మ ఉండదు. మాఘమాసంలో ఉదయాన్నే నదీ ప్రవాహంలో గాని సరస్సులో గాని స్నానం చేసిన వారికి ముక్తి కలిగి తీరుతుంది. ఊరికి వెలుపల ఉన్న సరస్సులో, నోయిలో, కాలువలో మొదలైన వానిలో చేసిన స్నానం పాపనాశకం, మోక్షదాయకం. తెలిసి కాని తెలియక కాని బలవంతంగానైనా సరే మాఘమాసమున ఒకమారు స్నానమైనను సూర్యోదయమునకు ముందుగా చేసినచో వాని పాపములన్నీయూ పోవును. భక్తి భావముతో నెలంతయు చేసినచో విష్ణులోకమును చేరును. స్నానము చేసి పురాణము విన్నచో అతడు ఋషియై జన్మించును. మాఘస్నానమును మాని విష్ణువును అర్చింపక, దానము చేయక, పురాణమును వినక మాఘమాసమున గడిపిన వానికి మనోవాక్కాయ సంబంధములైన పాపములు ఎలా పోతాయి? అతడు భయంకరమైన కుంభీపాక నరకమున బాధలు పడతాడు. మదగర్వముచే మాఘ స్నానము మానిన అధముడు నీచ జన్మలను పలుమార్లు పొందుతాడు. చలికి భయపడి స్నానము చేయని వారిని చూడరాదు. అట్టి వారిని చూచిన వారికి పాపములు కలుగును. ఆ పాపము కలుగకుండా సూర్యోదయమున సూర్యునికి నమస్కరించవలెను. ప్రాతకాల మాఘ స్నానము చేయని వారు పెక్కుమార్లు అనగా ఎక్కువ సార్లు నీచ జన్మలను పొందుదురు. దరిద్రులైనను బాలురైనను ప్రాతఃస్నానము చేసిన శ్రీ మహావిష్ణువు దయను పొందును. చిన్నపిల్లలు, అశక్తులైన వృద్ధులు హరినామస్మరణ చేయుచూ మూడుసార్లు జలమును శరీరముపై చల్లుకొనిన పుణ్యమే. నీచుడైనను మాఘస్నానము చేసిన పాపములను వీడి పుణ్యాత్ముడగును.